ఆంధ్ర తరగ ఒక్క అధ్యక్ష ముప్పై రెండు మంది ప్రాణ త్యాగాలతో అయింది ఇందాక మంత్రులు మాట్లాడుతున్నప్పుడు ఒకటి రెండు విషయాల్ని చెప్పడం జరిగింది భూములు అమ్మేస్తాన్నారు అప్పుడు ముఖ్యమంత్రి గారు తీసేస్తారు దానికి కావాల్సిన నిధులు సేకరించుకోవడానికి ఆ రోజు చెప్తున్న పెద్ద అధ్యక్ష ఈ ఏడు ఈ ఆరు నెలల కాలంలో విశాఖ స్టేట్ భూముల్ని రెండు దఫాలుగా ఉన్న కొన్ని పీసుల్ని ఇప్పటికే ఆప్షన్ నోటిఫికేషన్ సందర్భాన్ని కూడా ఒకసారి గుర్తిస్తాను అధ్యక్ష దాన్ని దాన్ని మేము వ్యతిరేకించమా ఇది కాదు ఇది డే టు డే యాక్టివిటీలో భాగమైన అధ్యక్ష ఆ సందర్భంలో మాట్లాడిన దాన్ని రాజకీయాల్లో చూపించడం కరెక్ట్ కాదు ఏమైనప్పటికి కూడా ఇది పూర్తిగా కూడా దీన్ని దీన్ని ప్రయోగించాలి అధ్యక్ష ఆ రోజు సయాన ప్రధానమంత్రి గారు విశాఖపట్నం సభకు వచ్చినప్పుడు సాక్షాత్తు ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మొత్తం సభ సభా సాక్షిగా లక్షలాది మంది ప్రజలు ఉంటుండగా ఆ రోజు విశాఖపట్నం స్టీల్ ప్లాన్ ప్రైవేటీకరణ చేయడం వీలు లేదు మేము మేము అర్ధ్యస్తున్నాము ఇది మా ఇది మా సెంటిమెంట్ సందర్భాలు కూడా ఒకసారి జ్ఞాపకం చేస్తాను చేస్తాను అధ్యక్ష ఎందుకంటే ఇది అన్ని పార్టీల నేతలకు కమిట్మెంట్ ఉండాలి తప్ప ఇది ఏ ఒక్కరితోనో అవుతాదనుకుంటే మాత్రం పొరపాటు అధ్యక్ష ఏదైతే రాష్ట్రంలో దేశంలో ఉన్న మిగతా రాష్ట్రాల్లో జరుగుతున్న ఉన్నాయో ఆ ప్రకారమే దీన్ని కూడా అందరం సమస్యగా దీన్ని కాపాడుకోవడం బాధిస్తుంది పూర్తిగా మా తరపున మా పార్టీ తరఫున పూర్తిగా మా పార్టీ తరఫున మా తరపున మా బాధ్యతగా ఈ అక్కని ఏదైతే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ దాన్ని ఏది ఉందో దాన్ని చేస్తే మాత్రం నేను దాన్ని పోరాడుతాం అధ్యక్ష దాన్ని కాపాడక ప్రయత్నించాం అధ్యక్ష ఏదైతే ఇప్పుడు గౌరవ సభ్యులు చెప్పారో గౌరవ సభ్యులు చెప్పారో కూటమిలో నాయకులు అచ్చునాయుడు గారు కానీ లేదు పవన్ కళ్యాణ్ కానీ చెప్పారు ఆ మాట మీద కట్టుబడి ఉండి ఆ మాట మీద కట్టుబడి ఉండి దీన్ని ప్రయోగం చేయాలనేది మా తాలూకా డిమాండ్ ఎక్సైజ్ చేయాలని కోరుతున్నాం ఇంకా లేదండి